భరతుడనే మహారాజు సహజంగా వైరాగ్యం పొంది బ్రతుకుతున్నాడు. కొన్ని పరిస్థితులలో ఒక దిక్కుమాలిన లేడికి సంరక్షకుడయ్యాడు. దానిమీద కొండంత మమకారం పెంచుకున్నాడు. మరణ సమయంలో కూడా దానినే స్మరించడం వలన మరు జన్మలో లేడి అయ్యాడు. అయినా వెనుకటి పుట్టుక జ్ఞాపకాలు పోలేదు. ఆ తరువాతి జన్మలో ఒక అవధూతగా పుట్టి రహూగణుడనే రాజుకు ఈ విధంగా తత్వబోధన చేశాడు. ధరలోన బ్రహ్మంబు తపమున దానంబులను గృహధర్మంబులను జలాగ్ని సోమసూర్యుల చేత శృతుల చేనైనను పరమ భాగవతుల పాదసేవ బొందిన మాట్కిని బొందంగరాదని పలుకుదురార్యులు పరమమునులు ఘనతపో బాహ్య సౌఖ్యములకు విముఖులునై పుణ్యులు హరిగుణానువాదమోదితాత్ములు నగుబుధ పాదసేవనను దినంబును చేసినంత మీద మోక్ష మార్గంబునకును పద్మాక్షునందు పట్టుబడియుండునెప్పుడు పరగబుద్ధి. రాజా, ఈ లోకంలో బ్రహ్మజ్ఞానం కోసం తపస్సులు, దానాలు, గృహధర్మాలు చక్కగా చేస్తూ ఉంటారు. అలాగే నీరు, నిప్పు, చందమామ, భాస్కరుడు మొదలైన దేవతలను ఆరాధిస్తూ ఉంటారు. వేదాలు వల్లిస్తూ ఉంటారు. కాని పరమ భాగవతుల పాదసేవ చేస్తే గాని బ్రహ్మము పట్టుబడదని మహాత్ములు మహర్షులు పలుకుతూ ఉంటారు. గొప్ప తపస్సుతో సంబంధం లేని సౌఖ్యాల విషయంలో పెడమొగం పట్టిన పుణ్యాత్ములు శ్రీహరి గుణాలను వదలకుండా పలుకుతూ మహానందం అనుభవిస్తూ ఉంటారు. అట్టి జ్ఞానమూర్తుల పాదసేవను నిత్యము చేస్తూ ఉంటే కొంతకాలానికి బుద్ధి మోక్షమార్గానికి కట్టుబడి ఉంటుంది, శ్రీహరి మీద నెలకొని ఉంటుంది.